నల్గొండ జిల్లాలోని ఐకాన్ ఆసుపత్రి నిర్వాహకుల నిర్వాకం పోషబోయిన లక్ష్మమ్మ అనే మహిళకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు వైద్యులు. ఇక ఆపరేషన్ వికటించి మహిళ మృతి చెందింది. అనుభవం లేకున్నా మహిళపై ప్రయోగం చేశారు వైద్య బృందం. వైద్యుల నిర్లక్ష్యమే కారణం అంటూ ఆసుపత్రి ముందు మృతురాలి బంధువులు ఆందోళన చేపట్టారు. రంగంలోకి దిగారు పోలీసులు. పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
చేస్తానని రెడీ అయ్యారు. రెడీ అయినాక పొద్దునట్టు పోయేటప్పుడు మాతో మాట్లాడింది, మధ్యాహ్నం మాట్లాడింది, సాయంత్రం మెట్ల మీద నుంచి ఎక్కించుకొని ఆపరేషన్ తీసుకొని పోయిర్రు. అన్ని మంచిగానే మాట్లాడారు. 6 గంటలకు ఆపరేషన్ అంటారు, తీసుకుపోయిర్రు. 6 గంటలకు ఆపరేషన్ థియేటర్లో తీసుకుపోయి 9 దాకా చేసిర్రు. 9 గంటలు అయినాక మంచిగానే ఉందన్నారు. మాకు చూపించిర్రు. చూపిస్తా సర్లేని ఆ డాక్టర్లు ఎవరు మాకేం తెలియదు. మళ్ళీ చేసినాక తర్వాతకు అది బీపీ డౌన్ అవుతుంది అన్నారు. తీరా మోకం వస్తాకే అయిపోయింది అన్నారు. వాళ్ళ కొడుకు గాడు నేను ఇంటికి పోయినా, వాళ్ళ కొడుకు గిడు ఏడ్చుకుని ఉంటుంటే వాళ్ళే రిపోర్ట్లు తెచ్చిర్రు, వాళ్ళే పింగని తెచ్చుకొచ్చారు, సర్ర సర్ర పంపించేసారు నైట్ నైట్కే.
ఏ ఊరు మీది?
మాది ముత్తాలం కూడా మాకదం మునుకుంట్లా. ఇక ఆడ పంపించేటప్పుడు ఇప్పుడు మళ్ళీ బిల్లులు తీసుకుంటారు, అన్ని తీసుకుంటారు. అలా చచ్చిపోయిన పేషెంట్ అని ఎక్కించుకోవాలిగా, చచ్చిపోయిన పేషెంట్ కూడా ఎక్కిలే, కంప్యూటర్లో ఎక్కియాలి, డిప్స్ ఇట్లా పంపిస్తున్నామని అట్లా పేరు కూడా ఎక్కిలే.
డబ్బులు ఎంత కట్టించుకోరు?
డబ్బులు ఆరోగ్యశ్రీ కార్డు, మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డు అని పిలిపించారు. అప్పటికప్పుడే నైట్ దొంగ లెక్క 2ంటికి చచ్చిపోయిందని 3 గంటలకు మేము ఆడ ఏడ్చుకుంటుంటే ఏడ్చుకుంటున్నా తోటి సంఘం పెట్టించుకొని పంపించేసారు. ఇక పంపించేసి ఇక ఆడ మళ్ళీ పొద్దునట్టు వచ్చి అడిగినాం, ఏంటంటే పలానా పేషెంట్ ఆడుందంటే రెండో పేషెంట్ రెండో అది ఐసీలో ఉంది పైకి పోరు అంటారు. తీసుకుపోయాము, చచ్చిపోయినాము ఇంటికి అడుగుతున్నాం, వీళ్ళు ఐసీలో ఉంది అంటారు. ఇది ఎక్కడ న్యాయమో చూడిగా. పొద్దునట్టు వచ్చి అడిగితే ఏడుందంటే ఐసీలో ఉన్నారు. ఎందుకు ఎక్కిలే నైట్ ఆ మనిషిని? మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ చేసిన డాక్టర్ ఎందుకు లేడు నైటు? మళ్ళీ ఉన్నాక కొత్త నుంచి వచ్చి ఇప్పుడు పిలిపి అంటే ఇంతవరకు పిలిపిలే, 12 అవుతుంది. ఏమైనా వాళ్ళు పిలిపించింది పోలీసు వాళ్ళని పిలిపించి ఈడ పోలీసు వాళ్ళని ఈడ పెట్టిర్రు, ఆడ పేషెంట్ ఆడ చచ్చిపోయిన శవం కాడ పోలీసు వాళ్ళు పెట్టిర్రు. ఆడ కలిసి ఆడ కొడుతురు, ఈడ కలిసి ఈడ కొడుతురు పోలీసు వాళ్ళు. లేకపోతే చంపుతామని చేస్తుర్రు. ఇక ఆడ మనిషిని చంపారు, ఇప్పుడు మమ్మల్ని స్టేషన్లో పెట్టి మమ్మల్ని చంపేందుకు రెడీ గుర్రు వీళ్ళు. ఇక ఏం చేయము ఇక సపోజ్ ఆడ ఆడ శవం చేయనిస్తలేరు, ఈడ మమ్మల్ని పోనిస్తలేరు. ఏం చేయము ఇక న్యాయం ఎట్టుంది? ఐకాన్ హాస్పిటల్ పేరు పెద్దది అది. మళ్ళీ వీళ్ళు చేత కాకపోతే హైదరాబాద్ పంపితే మేము వాళ్ళు చూపించుకుంటాం, ఏం చేస్తుంటాం. ఆ నుంచి ఇడికి పిలిపించేదంటే ఇలా ఇలా డాక్టర్ లేకపోతే చపచకం మూసుకొని పండుకోవాలి. ఎవరు రమ్మన్నాడు, ఎవరు రమ్మన్నాడు? అసలు హాస్పిటల్లో ఈ డాక్టర్లు ఉన్నప్పుడు డాక్టర్లు ఉన్నవారికే చేసుకో, లేని ఎవరు చేయమంటారు? నేను లేని వైద్యం అంటే ఆరోగ్యశ్రీ పైసలు ఎక్కువ ఉన్నాయనా, లేదా పైసలు పుణ్యానికి వచ్చినా ఎలా చేస్తుంటా, లేకపోతే ఏం మంది సొమ్ము దొంగ చేస్తుంటా?
అంటే ఆరోగ్యశ్రీ కార్డు మీద వాళ్ళైనా ఎంతైనా కట్ చేసుకుంటారు, వాళ్ళు కావాల్సినంత కట్ చేసుకుంటారు. వాళ్ళు మళ్ళీ నైటు అది ఆరోగ్యశ్రీ కార్డు అని పిలిపించుకొని అది బిల్లులు రాపించుకొని అప్పటికప్పుడే పేషెంట్ని పంపించేసారు. పేషెంట్ని పంపించాడు ఆయన ఈడ కంప్యూటర్లు ఎక్కియాలి, కంప్యూటర్లు ఎక్కియకుండా పంపించారు.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏం డిమాండ్? ఆమెకు న్యాయం చేయాలని కోరుతున్నాం. డిమాండ్ ఏముంది?
ఏం చేయమంటారు?
ఇది న్యాయం చేయమంటున్నాం. అసలు ఇదేంది న్యాయం? ఇదివరకు నలుగురు ఐదుగురు చచ్చిపోయారు, మళ్ళా వస్తువులను జర మంచిగా ఉండాలని చెప్తున్నా. ఇప్పుడు పోయినామైతే లేదు కాదు, వస్తువులకైనా న్యాయం చేయాలిగా. ఆ నుంచి హైదరాబాద్ నుంచి చేసేటప్పుడు మీ వల్ల కాకపోతే హైదరాబాద్ పంపి వాళ్ళ చేయాలని వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ చూసుకుంటారా మీరు? ఇప్పుడు పంపిస్తే ఎమ్మటే అయిపోతుంది. ఆ డాక్టర్ ఎందుకు పిలిపిలే? పోలీసు వాళ్ళు ఏమంటారు? వాళ్ళు తెలిసేదే ఉందయ్యా పోలీసు వాళ్ళ సంగతి. నువ్వు ఉంటే నీకల్లా మాట్లాడతావు, నేను ఉంటే నీకల్లా నాకల్లా మాట్లాడతావు, కేసు పెట్టుకో అంటారు. వాళ్ళు చెప్పేదే ఉందాడ? పోయాలనంటే పోయి వాళ్ళు స్టేషన్లో వేసి మమ్మల్ని కూడా కొడతారు, మమ్మల్ని కూడా చంపుతారు. ఆడ మాకు చచ్చింది, ఈడ మేము చస్తాం. ఏమన్నా ఇక పోలీసు వాళ్ళు అనేది ఏముంది ఆడ? అవును, మళ్ళీ ఆడ ఏమన్నా దొంగతనం చేస్తే కాక వాళ్ళ ముందర జైలు వేసి తీసుకుపోతాం. ఆడ నలుగురిని చచ్చిపోయిన బాధ లేదు, వీళ్ళు జైలు వేస్తారన్న బాధ ఉంది మాకు.